పుట్టగానే తల్లినే తినే జంతువేదో తెలుసా? తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. ఈ ప్రపంచంలోని ప్రతి జీవి ఏదో ఒక విధంగా మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. ఒక జీవి పుట్టిన తర్వాత తన తల్లిని చంపుతుంది అంటే మీరు నమ్ముతారా? దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకోవచ్చు. మనలో చాలా మంది పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారు. వాటిలో అడిగే ప్రశ్నల్లో జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలు ఉంటాయి. మనం ఇంతకు ముందెన్నడూ వినని మన చుట్టూ జరుగుతున్న సమాచారం గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మీకు చాలా కాలంగా సమాధానం దొరకని ప్రశ్నలు కూడా ఇందులో ఉండొచ్చు. అలాంటి ఒక ప్రశ్నకు సమాధానం ఇప్పుడు మనం చూడబోతున్నాం. పుట్టిన వెంటనే తల్లిని తినే జంతువేది? దాని గురించి మీకు తెలుసా? సాధారణంగా తల్లి బిడ్డల మధ్య అనురాగం విడదీయరానిది. ఇది జంతువులు, మానవులు రెండింటికి వర్తిస్తుంది. కానీ ఈ జీవి కొంచెం భిన్నంగా ఉంటుంది. ఏదో తెలీదా? మీకోసం ఇక్కడ ఒక క్లూ ఉంది. ఈ జీవి మన ఇంటి చుట్టుపక్కల కనిపిస్తుంది. ఇది చాలా ప్రమాదకరం. ఈ క్లూతో ఇది పాము అని మీరు అనుకుంటే అది పూర్తిగా తప్పు సమాధానం. అయితే సమాధానం తెలీదా? పుట్టగానే తల్లిని చంపే జీవి తేలు. దాని విషం చాలా ప్రమాదకరమైంది. ఒక ఆడతేలు ఒకేసారి అనేక పిల్లలకు జన్మనిస్తుంది. వాటిని రక్షించడానికి తల్లి తేలు వాటిని తన భుజంపై మోస్తుంది. అలా మోస్తున్నప్పుడు దాని పిల్లలు తల్లి మాంసాన్ని తింటాయి. పొదిగిన పిల్లలు తల్లి తేలు శరీరం పుచ్చుకొని చనిపోయే వరకు అలా చేస్తాయి. అయితే ఇక్కడ తేలు గురించి మరో వార్త తెలుసుకోండి. తేలు కాటుకు ఉల్లిపాయను ఉపయోగించవచ్చు. తేలు కరిచిన చోట ఉల్లిని రాస్తే విషం తొలగిపోతుంది.